నేడు ఢిల్లీ వెళ్లనున్న సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ పెద్దలను కలవనున్న భట్టి రేవంత్. రేపటి నుంచి పార్లమెంట్ సమావేశాలు, ఇరవై మూడున బడ్జెట్ ప్రవేశపెట్టనున్న కేంద్ర ఆర్థిక మంత్రి. ఈ నెల ఇరవై ఐదున తెలంగాణ కేబినెట్ భేటీ, బడ్జెట్ ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలి, ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం. పవన్ కళ్యాణ్కు కేంద్ర నిఘా వర్గాల హెచ్చరిక, అప్రమత్తంగా ఉండాలని సూచన. ఏపీలో అరవై రెండు మంది ఐఏఎస్ల బదిలీలు, మైనార్టీ సంక్షేమ శాఖ కమిషనర్గా సిహెచ్ శ్రీదత్. తెలంగాణలో ఆరుగురు ఐఏఎస్ల బదిలీ, జీఏడీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా వికాస్ రాజ్. దేశ చరిత్రలోనే రుణమాఫీ చారిత్రాత్మకం, పార్టీల రైతులను పక్కదోవ పట్టిస్తున్నాయన్న తుమ్మల. కేసీఆర్ హయాంలోనే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది, ప్రాజెక్టుపై ఇంజనీర్లతో చర్చిస్తున్నామన్న మంత్రి ఉత్తమ్. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళ బోనాల జాతర, అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్న భక్తులు. తెలుగు రాష్ట్రాల్లో హిందూ దేవాలయాల్లో భక్తుల రద్దీ, గురు పౌర్ణమి సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు. తిరుమలలో భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి పద్దెనిమిది గంటల సమయం. ఇవాళ సంపూర్ణ శాకాంబరిగా విజయవాడ దుర్గమ్మ, ఇంద్రకీలాద్రిలో చివరి రోజు శాకాంబరి ఉత్సవాలు. తిరుమలలో ప్రైవేట్ హోటల్స్పై టీటీడీ స్పెషల్ ఫోకస్, ఆహార నాణ్యతపై దృష్టి పెట్టిన ఈవో. భారీ వర్షాలపై హోంమంత్రి అనిత సమీక్ష, వానల ప్రభావం, నష్ట నివారణ చర్యలపై ఆరా. ఏపీలోని కోస్తా జిల్లాలకు వర్ష సూచన, పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం. బంగాళాఖాతంలో బలహీనం పడిన వాయుగుండం మరో ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం.
Srisailam జలాశయానికి కొనసాగుతున్న వరద, జూరాల నుంచి చేరుతున్న కృష్ణమ్మ ప్రవాహం. పాఠశాలల సమయాల్లో మార్పులు, ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ సర్కార్. ఉచిత విద్యుత్ మహిళలకు వెయ్యి రూపాయలు. హర్యానాలో కేజ్రీవాల్ గ్యారంటీలు ప్రకటించిన సునీత కేజ్రీవాల్. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా, ఐదేళ్ల సర్వీస్ ఉండగానే రిజైన్ చేసిన మనోజ్ సోని. అధికారంలోకి వస్తే యుద్ధాన్ని అంతం చేస్తా, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి ట్రంప్ హామీ. చైనాలో భారీ వర్షాలకు కూలిన వంతెన, పన్నెండు మంది మృతి, ముప్పై ఒక్క మంది గల్లంతు.